నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
రెండు వందల ఏళ్ల క్రితమే నవ సమాజ స్థాపనకు బాటలు వేసిన మహానీయుడు జ్యోతిబా పూలే అని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొనియాడారు. మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవ వేడుకలు కలెక్టరేట్ ఆడిటోరియంలో ఘనంగా జరిగాయి. ముందుగా కలెక్టరేట్ సమీపంలోని పూలే, సావిత్రిబాయి విగ్రహాలకు జిల్లా కలెక్టర్ అంబేద్కర్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కలెక్టరేట్ ఆడిటోరియంలో జయంతి సభ నిర్వహించారు. పూలే చిత్రపటానికి అతిథులంతా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ అంబేద్కర్ మాట్లాడుతూ సమాజానికి పూలే చేసిన సేవలను శ్లాఘించారు. సమాజంపై చెరగని ముద్ర వేసిన మహానీయుడు పుట్టిన నూట తొంభై తొమ్మిది ఏళ్ల తర్వాత కూడా స్మరించుకోవడం పూలే గొప్పదనానికి నిదర్శనమని పేర్కొన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే ముందే నవ సమాజ సాధనకు పూలే పునాది వేశారని అన్నారు. ఆయన ఆలోచనలు, కృషి ఫలాలు నేటి తరం అందుకుంటుందని చెప్పారు. పూలే సహధర్మచారిణి సావిత్రిబాయి పూలే స్త్రీ విద్య కోసం పాటుపడ్డారని చెప్పారు. వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడమే పూలే దంపతులకు నిజమైన నివాళి అని అన్నారు. జిల్లా కేంద్రంలో పూలే భవన నిర్మాణానికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పీఎం విశ్వకర్మ యోజన పథకాన్ని అందించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర తూర్పుకాపు చైర్పర్సన్ పాలవలస యశస్వి మాట్లాడుతూ పూలేను భారత సామాజిక విప్లవ విద్యమపేతగా విప్లవ విద్యమపితగా అన్నారు. ఆయన సంఘ సంస్కర్తగా, ఒక నాయకుడిగా, సామాజిక న్యాయం కోసం కృషి చేసిన వ్యక్తిగా, స్త్రీ విద్యకు ఆద్యుడిగా సమాజానికి బహుముఖ సేవలను అందించారని కొనియాడారు. కత్తి కంటే కలం గొప్పదని నిరూపిస్తూ ఆయన రచనలు సమాజాన్ని ఎంతగానో కదిలించాయని చెప్పారు. బీసీలు సమాజానికి వెన్నెముక లాంటి వారని పేర్కొన్నారు. తమ అభివృద్ధి కోసం బీసీలంతా కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు. జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా సుమారు నాలుగు వందల మంది బీసీలకు రుణాలను, ఉపకరణాలను పంపిణీ చేశారు. పూలే ఏకపత్ర అభినయాన్ని అద్భుతంగా ప్రదర్శించిన ప్రముఖ కళాకారుడు ఆర్బి రామానాయుడిని సత్కరించారు.
సహజంగా టైలరింగ్ అనేది ఇప్పుడు కామన్ అయిపోయింది, ప్రతి ఒక్కరూ టైలరింగ్ చేస్తున్నారు. సహజంగా మనం ఏంటంటే ఇప్పుడు ఈ ఈ బీసీ కమ్యూనిటీ సంబంధించి ఇవన్నీ కూడా ఏంటంటే కుల వృత్తులు ఉన్న సమాజం ఇది సమాజం ఇది. ఇప్పుడు అలా టైలరింగ్ అనేది ఒక కులానికి ఒక వృత్తికి సంబంధించింది అన్న భావన సహజంగా ఉంటుంది. అది ఆ రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడే అది ఉంటుంది. మన జిల్లాలో ఆ వృత్తిని చేపట్టే వాళ్ళు మొత్తం కలిపితే సుమారుగా ఎనిమిది నుండి తొమ్మిది వేల మంది మాత్రం ఉన్నారు. కానీ ముప్పై ఐదు వేల దరఖాస్తులు వచ్చాయి.
సహజంగా ఆ దరఖాస్తు చూడగానే ఎవరికైనా సరే ఒక అనుమానం వస్తుంది, అది ఫేక్ అప్లికేషన్ అయ్యి ఉండొచ్చు. తద్వారా వారిని మరలా రీవెరిఫికేషన్ చేసి నిజంగానే వాళ్ళు ఆ పని మీద, పని క్యాస్ట్ పరంగా అక్కర్లేదు, ఆ వృత్తి మీద వాళ్ళు ఆధారపడి ఉన్నారా లేదా నిజంగానే విషయాన్ని గ్రామ స్థాయిలో వెరిఫై చేయమని మళ్ళీ పంపించడం జరిగింది. మిగిలినవన్నీ కూడా దాదాపు సుమారుగా పద్దెనిమిది వేల అప్లికేషన్స్ నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాగిన్ నేను పంపించడం జరిగింది.
జ్యోతిబా ఫూలే గారి జయంతి రోజున ఈరోజు మనందరం ఇక్కడ కూర్చోవడం మన అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఆయన జ్ఞాపికలు, ఆయన గురించి మనకి మాట్లాడే అవకాశం అనేది మన అదృష్టం. అయితే నూట పంతొ తొంభై తొమ్మిది సంవత్సరాలు ఆయనకి ఉండుంటే ఈరోజు ఆయన నూట తొంభై తొమ్మిది సంవత్సరాలు. ఆయన ఒక సోషల్ జస్టిస్ గురించి ఒక సంఘ సంస్కర్తగా, ఒక లీడర్గా, ఒక యాక్టివిస్ట్గా, క్యాటలిస్ట్ అని వర్డ్ నేను వాడను, అది ఈ రోజుల్లో వేరేలా వాడుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ మనం చెప్పుకుంటే రెండు వందల సంవత్సరాల క్రితమే మహిళల గురించి, వాళ్ళ సోషల్ జస్టిస్ గురించి, అన్టచబిలిటీ గురించి మాట్లాడారంటే నిజంగా ఆయన మహాత్మా అని నిజంగా అన్నారు అంటే చిన్న విషయం కాదు. అది ఆయన అదృష్టం. ఆయన గురించి మనందరం ఈరోజు అనుకోవడానికి ఇంకా అదృష్టంగా భావిస్తున్నాం. అయితే పెద్దలు చెప్పారు, ఊరికినే కాదు, పెన్ను కంటే కత్తి కంటే పదునైనది పెన్ను. నిజంగా కత్తి కంటే పదునైనది పెన్ను. ఎందుకంటే ఎంతో మందికి స్ఫూర్తిగా ఆయన రాసిన రైటింగ్స్ అవనియండి, ఆయన రాసిన విషయాలు అవనియండి, సోషల్ జస్టిస్ గురించి ఒక విప్లవంగా, ఒక రెవల్యూషన్ గా ఎంతో మందిని అవేర్ చేసి వాళ్ళలో విప్లవ స్ఫూర్తిని నింపిన ఆ మహాత్ముడికి మనస్ఫూర్తిగా ఈరోజు నమస్కరించుకోవాలి.